మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పట్టణంలోని ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో బలిజ సంఘం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి సవితమ్మతో పాటు పెనుగొండ నియోజకవర్గం అబ్జర్వర్ నరసింహారావు రాయల్ హాజరయ్యారు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే గోరంట్ల మండలంలో శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం ఏర్పాటు చేస్తామని, అలాగే బలిజ సంఘానికి 10 సెంట్లు స్థలం కేటాయించి కమ్యూనిటీ ఫోరం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. నరసింహారావు రాయల్ మాట్లాడుతూ మా కుల బాంధవులకు ఏ సమస్య వచ్చినా మీకు అండగా ఉంటామని, పిల్లల చదువుల కొరకు మా వంతు సహాయ సహకారాలు అందజేస్తామని, ఏ శుభకార్యాలకైనా ఆహ్వానిస్తే ఎక్కడున్నా వస్తామని తెలిపారు. స్థానిక సంస్థలకు ఎన్నికలలో మరియు నామినేటెడ్ పోస్టులలో సముచిత స్థానం కల్పిస్తామని ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ నరసింహారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల మండలం బలిజ సంఘం నాయకులు, బలిజ సంఘం కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కిషోర్, కిషోర్, కిషోర్.
గారు, కన్వీనర్ సోమన్న గారు, వేదిక అలంకరించిన పెద్దలు, మీలో ఒకడైన నేను బాలాజీ, మీ ముందు పుట్టి మీ ముందు పెరిగిన వాడిని. ఈ రోజు ఈ విధంగా మాట్లాడుతున్నా అంటే రెండో వాక్యాలు మన గోరంట్ల మండలం గత ఆల్రెడీ సోమన్న గారు అంతా చెప్పారు. మనం 90% తెలుగుదేశంతోనే ఉన్నాం. మన అందరూ ఏ ఇంట్లో చూసినా అక్క అన్న మామ అన్న పలవాళ్ళు పలానా దగ్గర పో, పలానా దగ్గర పో అంటున్నారు. మీరు ఒక్కటే ఆలోచన చేయాలి. ఒక కుటుంబం కానీ ఒక సామాజిక వర్గం కానీ ముందుకు ఎదగాలంటే ముందుగా రాజకీయంగా విద్యాపరంగా ముందుకెళ్ళాలి. సో రాజకీయంగా విద్యాపరంగా తెలుగుదేశం ప్రభుత్వం మనకి ఏ విధంగా అవకాశం కల్పించింది అనేదంటే 2 నిమిషాలు చెప్తున్నాను. సో భారతదేశంలో మోదీ ప్రభుత్వము ఈడబ్ల్యూఎస్ అని మనకి వెనుకబడిన తరగతుల వాళ్ళ, సో ఆర్థికంగా సామాజికంగా ఈడబ్ల్యూఎస్ 5% లో ప్రత్యేకించి మనకు మాత్రం 5% రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం. సో ఇవన్నీ ఆలోచన చేయాలి మనం. ఈ రోజు ఏదో వాళ్ళు వస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, మన పిల్లల భవిష్యత్తు కానీ మనం సేఫ్టీగా కానీ, అదేవిధంగా మన గోరంట్లలో బలిజ భవన్ ఏదుందో దానికి మన సవితక్క గారు బల్ల గుర్తు చెప్తున్నాను, ప్రోటోకాల్ వచ్చి ఓపెన్ చేసి చేపించే బాధ్యత అక్క తీసుకుంటుంది. ఎందుకంటే ఆమె మన ఇంటి ఆడబిడ్డ, మన ఇంటి ఆడబిడ్డ, అదేవిధంగా పార్థసారథి అన్న గారు, వాళ్ళకి మన గోరంట్లన్న మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మన సామాజిక వర్గంలో రెండు కళ్ళలాంటి ఆమెను కూడా మేము గుండెలో పెట్టి చూసుకుంటాం అక్క మిమ్మల్ని ఇద్దరిని. సో ఇది ఏముందో చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటి చిన్న సమస్య, మీ దృష్టిలో ఇది చాలా చిన్న సమస్య. సో ఖచ్చితంగా ఇది ఒకటి నెరవేర్చండి మా మనవి. Thank you.
ఉండే వాళ్ళు మన ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తే వాళ్ళకు కూడా కుట్టు మిషన్లు అనేసి ఒక ప్రోగ్రాం పెట్టారనమాట. అంటే కుట్టు మిషన్లకు ఉపాధి కల్పించి దాని ద్వారా అంటే ఒక కుట్టు మిషన్ ఫ్రీగా ఇస్తూ వాళ్ళకి శిక్షణ ఇస్తూ ఇలా అనేక కార్యక్రమాలు ఇచ్చేసినటువంటి మహిళా అక్కగారికి, పాత్రికేయులకు మరియు పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మన కుల బాంధవుడు రాయల్ నరసింహారావు అన్నగారికి, వేదిక పైన పెద్దలు మైనాస్వామి అన్న గారికి మరియు పెద్దలు నారాయణ స్వామి అన్న గారికి మరియు మన డాక్టర్ అయినటువంటి రవితేజ సార్ గారికి ఐక్యతతో ఉన్నారు. ఐక్యతతో ఏ రాజకీయ పార్టీనైనా కానీ మనం కూడా మన కోరికలు ఏమైనా కావాలంటే అడిగేదానికి సిద్ధంగా ఉన్నారు అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ, ఇంకో పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, అనేక పార్టీలు వచ్చాయి. వచ్చినా కూడా మనకు ఏ పార్టీ కూడా మన కాపుల్ని, అంటే మనకు బలిజలు అంటాం ఇక్కడ, వేరే దగ్గర కాపులు రకరకాలు అంటారు. మన బలిజలు ఎక్కడా గుర్తించలేదు. అయితే మన తెలుగుదేశం పార్టీ మన బలిజలను గుర్తించి మనకు ప్రత్యేక కార్పొరేషన్ అనేది ఒకటి పెట్టి మన బలిజలకు అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ మన పేదల విద్యార్థులకు విద్య కోసం ఒక కార్పొరేషన్ పెట్టించి మనల్ని గుర్తించిన పార్టీ ఏదంటే మన తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి నా బలిజ బంధువులకి అందరికి కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మన ఉమ్మడి అభ్యర్థి సవితమ్మ, అదేవిధంగా పెద్దలు అన్నగారు, అదేవిధంగా మన సోము అన్నగారు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క పేరు పేరున వారి యొక్క శిరసు వంచి నమస్కరిస్తా వస్తున్నాను. అంటే బలిజల ఆత్మీయ సమావేశం అని తెలిసిన వెంటనే నిన్న నేను హైదరాబాద్ నుంచి గాల్లో ఎగురుకుంటూ వచ్చాను ఇక్కడికి.
అంటే రోడ్డు ప్రయాణం ద్వారా పోతే లేట్ అవుతుందా, లేకపోతే నా మనసు ఆగలేదు ఇంకా. అంటే నా బంధువుల్ని కలుసుకోవాలి, గోరంట్ల అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఏర్పడింది నాకు. ఇప్పటికీ నేను ఒక 10 సార్లు వచ్చి ఉంటాను గోరంట్లకి. ఏదైతేనేమి ఈ విధంగా ఇప్పుడు సోమన్న అన్నాడు, ఖచ్చితంగా రేపు గవర్నమెంట్ తెలుగుదేశం ఉమ్మడి గవర్నమెంట్ రాబోతా ఉంది. మన వాళ్ళకి స్థానిక సంస్థల్లో అయితేనేమి, అదేవిధంగా మనకి ఎటువంటి సమస్యలు కానివ్వండి, అదేవిధంగా మనకి ఒక కోట ఖచ్చితంగా నా తరపు నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిని అయితేనేమి, ఎంపీ అభ్యర్థిని ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పెట్టుకొని చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను ఈరోజు. అదేవిధంగా మీరు కృష్ణదేవరాయల విగ్రహం అడిగారు, దానికి నా వంతు సాయంగా నేను ముందుంటాను. తర్వాత మీరు అందరూ కూడా కలిసికట్టుగా రావండి. ఎలక్షన్ అయిపోతేనే మన ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు సాక్షిగా కృష్ణదేవరాయల విగ్రహాన్ని ఘనంగా ఓపెన్ చేసుకుందాం ఇక్కడ. అదేవిధంగా బలిజ భవన్ అనేటువంటి పేరు నామకం ఇట్లా పెట్టుకునేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఇక్కడ గోరంట్ల నుంచే రాయలసీమలో 4 జిల్లాలు కూడా బలిజ భవన్ ఏర్పడాలి. రాయలసీమ 4 జిల్లాల్లో కూడా బలిజ భవన్ అనేటువంటి ఏర్పడాలి, మండలానికి ఒకటి ఏర్పడాలి. దానికి సంబంధించినటువంటి కృషి కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, నేను మీకు అభివాదం చేస్తా ఉన్నాను ఈరోజు. ఖచ్చితంగా అంటే ఒక కసితో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి నేను. విద్యాపరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా ఎన్నో రకాల ఒడిదుడుకుల మధ్య ఒక రైతు బిడ్డనే, నేను కూడా రైతు బిడ్డనే.
ఈసారి మనకంటూ ఒక జెండా ఉంది, మనకంటూ ఒక ఎజెండా ఉంది. కానీ ఖచ్చితంగా మేము ఈ సభాముఖం చెప్తున్నాక, మేము మీకోసం మాట ఇస్తే మాట ఎప్పుడు తప్పము. మా బలిజలు అంటే అది మాట, ఆ మాట మీద మేము నిలబడతాం. మేము నిలబడే విధంగానే మీరు కూడా మాకు అదే విధంగా అండగా ఉండాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ, అలాగే తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి బీకే పార్థసారథి అన్న గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే పార్థసారథి అన్న గారు ఒకే మాట చెప్పారు, అన్న మాకు ఈ విధంగా సమస్యలు ఉన్నాయి, ఈ కమిటీ హాల్ కావాలా మాకు, మా ఎన్నుకునే వర్గం మాది అంటే నేనున్నా అంటూ భుజం తట్టి చెప్పిన వ్యక్తి పార్థసారథి అన్న ఈ సభలో చెప్తున్నా. అలాగే సవితమ్మక్క గారు కూడా మనకి ఇప్పటి నుంచి కాదు, 2009 నుంచే పరిచయం మన ఫ్యామిలీకి చెప్తున్నా. సవితమ్మక్క గారు కూడా ఒకటే వినియోగించుకుంటున్నాం, అక్క మా బలిజలు అంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి అండగా ఉండే వాళ్ళక్క. అదేవిధంగా ఏ చిన్న విషయం వచ్చినా కూడా మా వాళ్ళు తట్టుకోలేము. అది మీ అన్ని విధాలు అండగా ఉండి మాతో కూడా మీరు కొంచెం పైకి లాక్కోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ మన బలిజ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ రోజు ఆయనదే కనిపిస్తుంది. ఎక్కడ కట్టడాలు చూసినా ఈరోజు మనం ఈ విధంగా ఉన్నామంటే ఆ చక్రవర్తి గారి అనే విషయాన్ని మనందరికీ తెలుసు. కాబట్టి మీ సవితమ్మను, మీ పార్థసారథి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కూడా మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ, అదేవిధంగా రేపటి రోజు మీ ఆడబిడ్డ నామినేషన్ వేస్తుంది. 10 గంటలకు ఉదయం పెనుగొండలో 10 గంటలకు మనం కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. అందరూ ఇదే పిలుపుగా భావించి మీరందరూ వచ్చి విజయవంతం చేయవలసింది కూడా కోరుకుంటూ జై శ్రీకృష్ణదేవరాయల చేసేవారు. మా అమ్మకు మాకు ఆస్తులు ఏమున్నాయో తెలియదు, మాకు అప్పులు ఏమున్నాయో తెలియదు, మేమేం చదువుతున్నామో కూడా, అంటే ఏ క్లాస్లో ఏ సబ్జెక్ట్లో ఏం చదువుతున్నామో కూడా మాకు తెలియదు. మా నాన్నకు మా అమ్మకు తెలిసేది కాదు. మేము 5 మంది, మా 5 మందిని పెంచింది, కాలేజీలకు చేర్పించింది, ఫీజులు కట్టింది, డబ్బులు అవసరమైతే అడిగేది కూడా మా నందిందన్నతోనే. ఆయన చనిపోయారు. మైలవరం నందిందన్న అనేవారు. వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు, ఒక అబ్బాయి మొన్ననే చనిపోయారు. అంత దగ్గర మేమేదైనా కావాలి అంటే అన్న నాయనకు చెప్పి ఇప్పినా అనేది, అంటే మేము నంది మా నాన్నని అడిగేవాళ్ళం కాదనమాట. అప్పుడు నుంచి కూడా మాకంటే మా ఫ్యామిలీకి ఉన్న రిలేషన్ ముందు నుంచి అలా ఉండేది. ఇప్పుడు నేను చెప్పేది ఒకటేనా, మీ ఆడబిడ్డ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మేము ముందుకు వచ్చాను. మామూలుగానే మీరు ఎవరి జోలికి పోరు, అంతేకాకుండా బాగా తెలివైన వాళ్ళని అనేది చరిత్ర చెప్తాం. ఊరూరు నేను ఎక్కువగా అప్పుడు ప్రజారాజ్యం టికెట్ కోసం ట్రై చేశాను. ఊరూరు తిరిగి ఊరూరు ఘన స్వాగతం తిప్పి ఇల్లు తిప్పినారు నన్ను. మరి నన్ను ఎవరు చూడుకున్నారు లేరు. మరి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రావాలనుకున్నారు అంటే వాళ్ళు ఏ ధైర్యంతో వచ్చారంటే మీకు అందరికీ తెలుసు. ఇసుక దుడ్లు, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, గంజాయి మాఫియా, భూ కబ్జాలు, ఏమేమి ఏ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రజల దగ్గర నుంచి దోచుకోవాలో అన్నీ దోచుకున్నారు ఈ 5 సంవత్సరాల నుంచి. నేను ఇంకా ఎక్కువగా చెప్తే ఇక్కడికి వచ్చిన ఉషశ్రీ గారు కూడా ఇప్పుడు చెప్పకూడదు, ఈ సమయం కాదు, మళ్ళా నేను చెప్తాను. అప్పుడు ఇక్కడ కూడా వసూళ్ళు మొదలయ్యాయి. మా కుటుంబం చేతనైతే సహాయం చేసిందే తప్ప ఎవరి దగ్గర నుంచి ఆశించే కుటుంబం మా కుటుంబం కాదని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు వాళ్ళు ఏ ధైర్యంతో వచ్చారంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారులే, 5,000 డబ్బు ఇస్తే ఓటేస్తారులే అనే ధీమాతో వచ్చినారు. నేను ఈ 1 అవర్ మోటివేషన్ ఎందుకు అడిగినానంటే మనోళ్ళు ఎట్లో వేయరు, నాకు అది తెలుసు. మీరు ఇంకా వేరే వాళ్ళని ప్రభావితం చేయవలసింది ఏమంటే ఆ 5,000 తీసుకుంటే రోజుకు 2 రూపాయలు 60 పైసలు పడుతుంది 5 ఏళ్ళకి. వాళ్ళ బిడ్డల జీవితాలు, రాష్ట్ర జీవితం నాశనం అయిపోతుంది. ఈరోజు నిజంగా మేము జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే కుర్చీ కోసం తండ్రి శవం పక్కన పెట్టుకుని శవ రాజకీయాలు చూసాం, కుర్చీ కోసం బాబాయిని చంపిన వాళ్ళు చూసాం, కోడికత్తి పార్టీ చూసాం, ఒక పక్క గులికి రాళ్ళని చూసాం, తల్లిని పంపించాడు, చెల్లిని తోలేశాడు, ఇంకో చెల్లెమో కోర్టు చుట్టూ తిరుగుతాంది. తండ్రి బాబాయిని చంపిన వ్యక్తిని పక్కన పెట్టుకున్నారు ఈ రోజు రాజకీయాల కోసం, కుర్చీ కోసం. కానీ ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారు నాకు కుర్చీ కాదు ముఖ్యం, ఈ 5 కోట్ల ప్రజలు ముఖ్యమని గొప్ప ఉద్దేశంతో మాతో కలిసి రావడం, మన తెలుగుదేశం పార్టీకి మరింత బలం కావడం, అది రాజకీయ నాయకులు అంటే. ఎందుకంటే గతంలో ఒక చిన్న పొరపాటు జరగడం వల్ల ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ ఇలాంటి పొరపాటు జరిగితే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుందనే గొప్ప పవన్ కళ్యాణ్ గారు రావడం నిజంగా అతనికి ఒక గొప్ప వ్యక్తి అని కూడా మనం భావించాలి ఈ సమయంలో. అలా రాజకీయ నాయకులు ఇంకా ఉన్నారంటే చాలా గొప్పగా ఉంది. నేను తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా మీ సవితమ్మ మీరు ఏమైతే నమ్మకంతో ఉన్నారో ఆ నమ్మకాన్ని నేను నెరవేరుస్తారని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అన్న, ఇక్కడున్న పెద్దలందరూ అడిగారు, అన్న గతంలోనే బలిజ కమ్యూనిటీకి పెనుగొండలో స్థలం ఇచ్చాం, కమ్యూనిటీ భవన్ కూడా 75 లక్షలు మనం శాంక్షన్ చేసాం, సోమన్నపల్లిలో కూడా ఇచ్చాం. మరి ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడంతో చేయలేకపోయాం. ఖచ్చితంగా మీరు చేయి పెట్టుకుని పోవాల్సిన అవసరం లేదన్నా అబ్జర్వర్ గారు, మేమే చేస్తామన్నది మా బాధ్యత. అబ్జర్వర్ గారికి అంత అవకాశం నేనైతే ఇవ్వను. ఖచ్చితంగా 10 సెంట్ల స్థలం, మన కమ్యూనిటీ భవన్ తో పాటు మనందరికీ ఈరోజు చరిత్రలు సూర్యచంద్రులు ఉన్నంత కాలం మన కృష్ణదేవరాయలు గారు ఎప్పుడు అందరి గుండెల్లోనూ ఉంటారు. ఆయన ఉత్సవాలు కూడా మనం ఖచ్చితంగా జరుపుతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. నాకు మా నాన్నగారికి అంబేద్కర్ అన్న, వాల్మీకి అన్న, కృష్ణదేవరాయలు గారు అన్న, రామారావు గారు అన్న చాలా ఇష్టం. మీరందరూ అనుమతిస్తే గతంలో నేను చాలా వాల్మీకి విగ్రహాలు ఇచ్చాను, కనకదాస్ విగ్రహాలు ఇచ్చాను, రామారావు గారి విగ్రహాలు ఇచ్చాను. మీరందరూ అనుమతిస్తే మా తండ్రి గారి జ్ఞాపకార్థం శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కూడా నేనే ఇస్తానని కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఆ అవకాశం నాకు ఇవ్వాలి. ఆ గోల్డెన్ గిఫ్ట్ అందరికీ రాదా అవకాశం. మీరందరూ కమిటీ అంతా ఆలోచించుకొని మీరు చెప్తే మీరు ఎన్ని అడుగుల విగ్రహం కావాలంటే అన్ని అడుగుల విగ్రహం నేను ఇస్తానని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మీకొక్కరికే కాదు శ్రీకృష్ణదేవరాయలు, మా అందరి వారు శ్రీకృష్ణదేవరాయలు అన్న విషయం.
బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.